ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇదేం అన్నం అనుకుంటున్నారా? మా భాషలో అయితే నూనె అన్నం అంటాము. నాకు తెలిసిన వాళ్ళు ఏమంటే బగారా రైస్ అన్నారనమాట. ఏ రైస్ అయితే ఏముంది, తినేదాన్ని కూరలు లేనప్పుడు చాలా బాగుంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మీకైతే నేను ఈ అన్నం ఎలా చేయాలనేది చెప్తాను. నేను ఇప్పుడు ఫస్ట్ మనం అన్నం వంచుకునేయాలన్నమాట. అన్నం వంచుకునేసిన తర్వాత బాండ్లో పెట్టి కొద్దిగా నూనె పోసుకొని ఆవాలు కొంచెము, జీలకర్ర కొద్దిగా, పచ్చిమిరపకాయలైనా ఎండుమిరపకాయలైనా మీ ఇష్టం అనమాట. ఆ తర్వాత కొద్దిగా మంచినపప్పు, కొంచెం శనగపప్పులు, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ అనమాట. ఇక కొద్దిగా చల్లారిన తర్వాత అన్నం వేసుకుని కలుపుకొని తింటే చిటికలో రెడీ అయిపోతుంది అన్నం అయితే. ఒక నిమిషంలోనే రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి ఆ తర్వాత ఎలా ఉన్నదన్నది చెప్పండి. నేనైతే మొన్న శనగ పరకడానికి వెళ్ళినప్పుడు స్కూల్కి అయితే పిల్లలకి చేసి మిగిలిన అన్నం అయితే ఎత్తుకొని వెళ్ళామన్నమాట పనికి. అక్కడ ఒక ఆమె తినేసి ఎలా ఉందమ్మా, ఎడ చేయాలి చెప్పు అన్నది. ఈ విధంగా చేశాను మేము, నీకు ఎలా తెలుసు అన్నది. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ విధంగా చేసుకొని ఒకరోజు మేము మా ఫ్రెండ్స్ అంతా తిన్నామన్నమాట. చాలా బాగుందని చెప్పేసి నాకు అది ఇప్పుడు మొన్న గుర్తుకొచ్చి కూరలు లేవు కూరలు లేవు కాదు, టైం లేదు చేసేదానికి, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసి మా పిల్లలకి.